Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
అందరికీ తెలుగువారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాది శుభాకాంక్షలు one and all. Sree Views తరపు నుంచి ఈ సంవత్సరం అందరికీ అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు మనకి బిగ్గెస్ట్ డే అని చెప్పుకోవచ్చు అండి. ఉగాది నాడు మనకి బిగ్గెస్ట్ ఈవెంట్స్ అనేది జరగబోతుందండి. ఆ రోజు మనకి బిగ్గెస్ట్ ఈవెంట్గా అన్ని షోలల్లో ఏ షో మిగులుతుందా అనేది మనం వేచి చూడాలి. Sudheer gadi pelligola ఉగాది నాడు తొమ్మిది గంటలకి అండ్ ugadi usharu ఉగాది నాడు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి మా టీవీలో, sudheer gadi pelligola ఈటీవీలో అండ్ సండే ugadi special event మనకి ugadi allullu Sunday three P M జరగబోతుంది. సో ఈ మూడు షోలు ఉగాది స్పెషల్గా రాబోతున్నాయి కాబట్టి ఉగాది బిగ్గెస్ట్ ఈవెంట్గా మనకి ఫైనల్గా ఏది నిలబడుతుందో మనం ఉగాది రోజు చూడబోతున్నాం. హోప్ మీకు బిగ్గెస్ట్ ఫేవరెట్ షోగా ఏది నిలబడుతుందో కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. హోప్ ఏది విన్ అయిద్దో చూద్దాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.